andari samacharam ఛానల్కు స్వాగతం. నిజం చెబితే తల వెయ్యి ముక్కలైపోతుందని చంద్రబాబుకు ముని శాపం ఉందంటారు. అందుకే ఆయన ఎప్పుడూ నిజం చెప్పరు. పైగా తాను చేసిన తప్పులను ఇతరులపై నెట్టేసి మంచిని మాత్రం తన ఖాతాలో వేసుకుంటారు. గత ప్రభుత్వం పురపాలక సంఘాల్లో చెత్త పన్ను విధించి ప్రజలను ఇబ్బంది పెట్టిందని డైవర్షన్ పాలిటిక్స్కు తెరతీసిన సీఎం చంద్రబాబు అసలు విషయాన్ని దాచిపెట్టి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కప్పిపుచ్చి మభ్యపెట్టారనే దానికి ఇప్పుడున్న పరిస్థితులే నిదర్శనం. ఆంధ్రప్రదేశ్‌లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక పారిశుద్ధ్యం చాలా వరకు చెత్తతో నిలిచిపోయిందని చెప్పవచ్చు. కొన్ని ప్రాంతాల్లో చెత్త నిర్వహణ సరిగా లేకపోవడం వల్ల పారిశుద్ధ్యం దారుణంగా ఉంది. ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని గ్రామాల్లో మురికి నీరు అస్తవ్యస్తంగా ప్రవహిస్తోంది. ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో రోజువారీగా చెత్తను తొలగించకపోవడంతో రోడ్లపైనే చెత్త పేరుకుపోతోంది. దుర్వాసన వస్తోంది. కొన్ని చోట్ల చెత్త డబ్బాలు నిండిపోయి చెత్త రోడ్లపైకి వస్తోంది. అన్ని వార్తల నుండి రోజువారీ నవీకరణల గురించి మరిన్ని వీడియోల కోసం andari samacharam ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్ను మిస్ అవ్వకుండా ఉండటానికి బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు.